హల్లెలూయా. సర్వలోక రక్షకుడు అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి దివ్య నామంలో మీ అందరికీ వందనములు తెలియచేస్తున్నాను. దేవుని వాక్యము మనలను బలపరచును, మనలను సరిచేయును. దేవుని వాక్యము మనకు శక్తిని బలమును కలుగచేయును. హల్లెలూయా. పరిశుద్ధులు చేయవలసిన పనులు కొన్నిటిని మనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు ఒకటి నుంచి ఏడు. పరిశుద్ధులు చేయవలసినవి ఇందులో వ్రాసి ఉన్నాయి. పరిశుద్ధులు అంటే ఎవరు? పరిశుద్ధత కలిగిన వారు పరిశుద్ధులు. దేవుని యొక్క అభిషేకముతో నింపబడి ఉండి దేవుని పిల్లలుగా ఉన్నవారు, దేవుని చేత పిలువబడిన వారు, దేవుని ద్వారా రక్షింపబడిన వారు, ప్రభు యేసుక్రీస్తు వారి కృప ద్వారా రక్షణ పొందిన వారు, ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధులుగా ఉండుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు కాదు అని దైవ గ్రంథము, పరిశుద్ధ గ్రంథము, బైబిల్ గ్రంథము సెలవిచ్చుచున్నది. ఒకటో తెస్సలోనిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో దేవుడు మనలను పరిశుద్ధులుగా ఉండుటకే కానీ అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధులుగా ఉన్నవారు చేయవలసిన పనులు, దేవుని ద్వారా పిలువబడిన ప్రతి ఒక్కరు, దేవుని ద్వారా రక్షింపబడిన ప్రతి ఒక్కరు, దేవుని ద్వారా రక్షణ పొందిన ప్రతి ఒక్కరూ పరిశుద్ధులుగా జీవించవలెను అని దేవుని వాక్యము మనకు సెలవిచ్చుచున్నది. కాబట్టి ఈ పరిశుద్ధులు చేయవలసిన కొన్ని పనులు మనము ఇందులో చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఒకటి నుంచి ఏడు. సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి. సహోదర ప్రేమ, సహోదర ఒకరిని ఒకరు సహోదరుడుగా ప్రేమించుకుంటూ ఆ సహోదర ప్రేమను స్థిరముగా ఉంచండి. సహోదరుల మధ్య ప్రేమ స్థిరముగా ఉంచుకోండి. లాభాపేక్ష కొరకు కానీ, లేదా కొంత సమయం కొరకు కానీ, స్వలాభం కొరకు కానీ ఈ సోదర సహోదర ప్రేమను మీరు ఉంచవద్దు. కావున సహోదర ప్రేమ అనేది దేవుని ప్రేమతో కట్టబడి ఉండునట్లుగా మీరు ఉండనీయండి. లాభాపేక్షతో కానీ ఇంకా దేనిని కూడా దానికి కలుపకుండా సహోదర ప్రేమని స్థిరముగా ఉంచండి. రెండవది, ఆతిథ్యము చేయ మరొకటి.
ఆతిథ్యము, ఎవరు వచ్చినను ఎవరైనను వారు వారి యొక్క వస్త్రములు చూడకండి, వారి యొక్క స్థితిని చూడకండి, వారి యొక్క వారి యొక్క పరిస్థితిని చూడకండి, వారిని ఆదరించండి, వారికి తగిన ఆతిథ్యమును మీరు అందివ్వండి. ఇంకా బంధకముల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని, ఏ బాధల్లో ఉన్నారు, ఏ సమస్యల్లో ఉన్నారు, ఏ యొక్క బంధకములతో బంధింపబడి ఉన్నారు, వారిని గుర్తు చేసుకోండి. మీ ప్రార్థనల్లో గుర్తు చేసుకోండి. మీ స్థితికి తగినట్లుగా వారికి సహాయం చేసి ఆదుకోండి. ఇంకా ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. ఇవి పరిశుద్ధులకు ఉండవలసినవి, పరిశుద్ధులు చేయవలసిన పనులు. దేవుని ద్వారా పిలువబడిన వారు, దేవుని ద్వారా రక్షింపబడిన వారు, ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారా రక్షణ వస్త్రములు పొందుకున్న ప్రతి ఒక్కరికి ఉండవలసినవి లక్షణములు, ప్రతి ఒక్కరూ చేయవలసిన పనులు ఇవి ఎంతో ముఖ్యమైనవి. ఇంకా మీకు బోధించు వారి విశ్వాసమును అనుసరించుడి, వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుడి. మీకు దేవుని వాక్యమును బోధించుచున్న వారి విశ్వాసమును గుర్తుకు తెచ్చుకోండి. విశ్వాసము బలహీనమైనప్పుడు వారి శ్రమల్లోనూ, వారు బాధల్లోనూ, వారి వేదన శోధనలోనూ ఏ విధముగా వారు స్థిరముగా ఉన్నారు, వారిని ప్రభు యేసుక్రీస్తు వారిని గుర్తుకు తెచ్చుకొని ముందుకు సాగవలెను. ఇంకా నిత్య జీవములో ఉండే పట్టణము కోసము ఎదురు చూడండి. హల్లెలూయా. నిత్య జీవముతో ఉండే దేవుని రాజ్యము, దేవుని రాజ్యము కొరకు ఎదురు చూడండి. ఆ నూతన యెరూషలేము కొరకు ఎదురు చూడండి. ఆ యొక్క నిత్య జీవముతో ఎల్లప్పుడూ దేవునితో ఉండే, దేవుని మహిమతో నిండి ఉండే ఆ పట్టణము, మన కొరకు కట్టిన పట్టణము, పరిశుద్ధుల కొరకు కట్టిన పట్టణము కొరకు ఎదురు చూడండి. ఇది పరిశుద్ధులకు ఉండవలసిన లక్షణములు. నిత్య జీవముతో ఉండే పట్టణము కోసం ఎదురు చూడండి. పరిశుద్ధాత్మ ద్వారా దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుడి. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ఆత్మతో ఏకమై దేవుని ఆత్మతో సహవాసము కలిగిన వారి, పరిశుద్ధాత్మతో సహవాసము కలిగిన వారి, పరిశుద్ధాత్మతో ఏకాత్మ కలిగిన వారి అన్య అన్య భాషలలోనూ స్తుతియాగము దేవునికి చేయండి. ఎల్లప్పుడూ కూడా స్తుతియాగము చేయండి. హల్లెలూయా. అందుకే అపోస్తలుడైన పౌలు గారు ఏమంటారంటే, నేను భాషల్లో స్తుతింతును, నేను భాషలలో నేను ప్రార్థన చేసేదను. మీ అందరికంటే ఎక్కువగా నేను భాషలలో మాట్లాడుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు ప్రభు యేసుక్రీస్తు వారు మార్కు అధ్యాయము పదహారో అధ్యాయము పదిహేను పదహారు వచనముల్లో ఆయన స్పష్టంగా చెప్పి, నా యందు విశ్వాసముంచిన వారు అన్య భాషలు మాట్లాడేదరు. హల్లెలూయా. ఆయన చెప్పిన మాటలే, ఆయన చెప్పిన మాటలే. ఆశ కలిగిన వారికి ఆయన అందించును. ఆత్మ సంబంధమైన వాటి కొరకు తపన పడే వారిని ఆయన గుర్తించును. ఆత్మ సంబంధమైన విషయముల్లో ఇంకా ముందుకు వెళ్ళాలి, ఆత్మ సంబంధమైన విషయముల్లో ఇంకా ఎక్కువ తెలుసుకోవాలి అని ఆశపడి ఉన్న వారి ప్రాణమును తృప్తిపరచు దేవుడు. హల్లెలూయా. ఇంకా ఉపకార ధర్మమును మరచిపోకండి, అట్టి యాగము దేవునికి ఇష్టమైనవి. ఇంకా మీ పైన నాయకులుగా ఉన్న వారిని వారికి లోబడి ఉండండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా పరిశుద్ధుల కొరకు పరిచర్య చేయు వారి కొరకు ప్రార్థన చేయుడి. హల్లెలూయా. ఈ రోజుల్లో చాలామందికి తమ కుటుంబాల గురించి ప్రార్థన చేసుకోవటానికే సమయం ఉండట్లేదు. కానీ దేవుని గ్రంథం ఏమని చెబుతుందంటే, పరిశుద్ధుల కొరకు పరిచర్య చేయు వారి కొరకు కూడా ప్రార్థన చేయుడి. అన్య బోధల చేత త్రిప్పబడకుండా జాగ్రత్త పడుడి. హల్లెలూయా. అన్య బోధల చేత త్రిప్పబడకుండా జాగ్రత్త పడుడి. ఇవన్నీ కూడా పరిశుద్ధులు చేయవలసిన పనులు. హల్లెలూయా, హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఒకటి నుంచి ఏడు, పద్నాలుగు నుంచి పదిహేడు వరకు ఈ కార్యములన్నీ కూడా స్పష్టంగా పరిశుద్ధులైన వారు చేయవలెను అని దేవుని గ్రంథము చెప్పుచున్నది. ఒకవేళ మీరు చేయుచున్నారా లేదా అని మీ ఆత్మ, మీ యొక్క మనస్సాక్షి మీకు సాక్ష్యం ఇచ్చును. మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఒకవేళ ఈ రకమైన ప్రవర్తన కానీ, ఈ రకమైన లక్షణములు కానీ, ఈ కార్యములు కానీ ఇంకా చేయలేదు అనుకుంటే ఈ దినమున దేవునిని దేవుని ముందు పశ్చాత్తాపము చేసిన పనులకు, దేవునికి వ్యతిరేకంగా చేసినవి, దేవునికి పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా చేసినవి, మాట్లాడినవి దేవుని ముందు ఒప్పుకుని ప్రాయశ్చిత్తము పొంది పాపక్షమాపణ పొంది నూతనమైన అభిషేకముతో నింపబడండి. పరిశుద్ధులుగా దేవునికి ప్రీతికరమైన పరిచర్య చేయుచు దేవుని నామమును ప్రతి జనములోనూ, ప్రతి ప్రజల్లోనూ, ప్రతి తెగల్లోనూ, ప్రతి దేశంలోనూ, ప్రతి భాషల్లోనూ వారిలోనూ దేవుని నామమును, ప్రభు యేసుక్రీస్తు వారి నామమును ఘనపరచండి, మహిమపరచండి. ఆయన నామము అన్ని నామముల కంటే ఉన్నతమైన నామము బైబిల్ గ్రంథము చెప్పుచున్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం, యేసుక్రీస్తు నిన్న నేడు రేపు ఎల్లప్పుడూ ఏకరీతిగా ఉండు దేవుడు. హల్లెలూయా. పరిశుద్ధులుగా ఉండుటకే మిమ్మల్ని పిలిచిని గాని అపవిత్రులుగా ఉండుటకు కాదు. పరిశుద్ధులు చేయవలసిన కార్యములను మరి ఒకసారి మీరు గుర్తుకు తెచ్చుకుని వాటిని చేయుచు దేవుణ్ణి సంతోష పెట్టవలనని దేవుని చిత్తం. హల్లెలూయా. ఇంతవరకైతే ఇంకా ఎవరైతే అభిషేకము పొందుకొనలేదు, ఎవరైతే దేవుని యొక్క ఆత్మ యొక్క అభిషేకము పొందుకొనలేదు, పరిశుద్ధాత్మ యొక్క అగ్ని అభిషేకము బాప్టిస్మము పొందుకొనలేదు, ఎవరైతే దేవుని యొక్క అన్య భాషలలో ఇంకా ఆ వరమును పొందుకొనలేదు, ఎవరైతే దేవుని ఆత్మ ఫలములతోనూ ఆత్మ వరములతోనూ ఇంకా ఆ స్థాయికి ఎదగలేదో, ఇది సమయము దేవుని ముందు మోకరించండి. తప్పనిసరిగా దేవుడు మీ ప్రార్థనను విని మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని బలపరిచి అభిషేకించే దినము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ యొక్క హృదయములు తెరిచి, నోరు తెరిచి దేవుని ముందు కన్నీరు కార్చండి. ఆయన చేసిన బలియాగమును గుర్తుకు తెచ్చుకోండి. ఆయన పొందిన దెబ్బల వల్ల మీరు స్వస్థపడి ఉన్నారు. ఆయన పొందిన దెబ్బల వల్ల మనము స్వస్థపడి ఉన్నాం. ఆయన పొందిన దెబ్బల వల్ల నీవు స్వస్థపడి ఉన్నావు. ఆయన చేసిన బలియాగము వలన నీవు రక్షింపబడి ఉన్నావు. ఆయన చేసిన ప్రార్థన వల్ల పరిశుద్ధాత్మతో నీవు నింపబడి ఉన్నావు. ఆయన పొందిన పునరుద్ధానము వలన నీవు నిత్య జీవములోకి ప్రవేశించుటకు ఆయన మార్గమును కల్పించు. నీ శరీరము దేవునికి దేవాలయముగా, పరిశుద్ధాత్మకు మందిరముగా మార్చుటకు ఆయన తన ఆదరణకర్త పరిశుద్ధాత్మను మన వద్దకు పంపించెను. మన శరీరమును, శరీర సంబంధమైన శరీరమును ఆత్మ సంబంధమైన శరీరముగా మార్చుటకు ఆయన ఈ ప్రణాళిక చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, భూమికి ఆకాశమునకు కర్తైన తండ్రి, మీ వాక్యముతో మీ ఆత్మ ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని హెచ్చరించి బలపరిచినందుకు ధన్యవాదములు. నాతో పాటు ప్రార్థన చేస్తూ, నాతో పాటు ఏకీభవించుచు ఎవరైతే ఈ సమయంలో మీ ముందుకు వచ్చుచున్నారో ప్రతి ఒక్కరి మీదను మీ యొక్క దయా, మీ యొక్క కృపను కురిపించండి. మీ దయగల హస్తమును చాపి వారిని తాకండి. వారు చేసిన పాపములను క్షమించండి. వారు చేసిన పాపములను క్షమించండి. వారి దోషములను తొలగించండి. వారు చేసిన అపరాధములను మన్నించండి.
మీ దయగల హస్తమును చాపి వారిని తాకండి. ఎవరైతే ఇంకా అభిషేకము పొందలేదో, ఎవరైతే అభిషేకముతో నింపబడాలని అనుకుంటున్నారో, ఎవరైతే అన్య అన్య భాషల్లో నిన్ను స్తుతించాలని అనుకుంటున్నారో వారిని తాకండి. మీ యొక్క అగ్ని అభిషేకంతో వారికి బాప్టిస్మము దయచేయండి. మీ బలమైన అభిషేకముతో పరిశుద్ధాత్మ యొక్క అగ్నిలో వారిని ముంచి వారికి అభిషేకమును దయచేయండి. నూతనమైన అన్య అన్య భాషలను వారికి దయచేయండి. మీ నామమును మహిమపరచుటకు, మీ నామమును ఘనపరచుటకు పరిశుద్ధులుగా జీవించి పరిశుద్ధులుగా వారి మీ ముందు నిలబడుటకు తగిన కృపను దయచేయండి. ఈ సమయంలో నీ దయగల హస్తమును చాపండి. ప్రార్థన చేయుచున్న ప్రతి ఒక్కరిని తాకండి. వారి కుటుంబములను దర్శించండి. ఆ కుటుంబములను స్వస్థపరచండి. వారి బంధకములను తొలగించండి. వారి యొక్క బాధలను, వేదన, శోధనను తొలగించండి. మీ యొక్క జ్యోతిని వారిలో వెలిగించండి. మీ యొక్క వెలుగుతో వారి కుటుంబంలో నింపండి. వారి పిల్లలను ఆశీర్వదించండి. మీ యొక్క శాంతి, సమాధానము, ఆనందము, సంతోషము ఈ యొక్క కుటుంబములో నిత్యము ఉండునట్లు వారిని ఆశీర్వదించండి. వారిని బలపరచండి. మీ ఆత్మ ద్వారా వారిని నడిపించండి అని మా ప్రభువైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొనిచున్నాము పరమ తండ్రి. Amen, amen. Hallelujah. God bless you. God bless you.